శుక్రవారం ఢిల్లీలో ఎదురుగాళ్లతో కూడిన వర్ష భీభత్సానికి వేర్వేరు ప్రమాదాల్లో ముగ్గురు చిన్నారులు సహా ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు నజాబ్ ఘడ్లోని విద్యార్థి సహ నగరంలో ఉదయం ఒక ఇల్లు కూలి మహిళ ఆమె ముగ్గురు పిల్లలు మృతి చెందారు భర్త గాయాలతో బయటపడ్డారు నైరుతి ఢిల్లీలోని గ్రీన్ పార్క్ ప్రాంతంలో ఓవర్ హెడ్ బైర్ తెగిపడి విద్యుత్ ఛార్జ్ అయిన ఇనుప గేట్ను తాకడంతో ఇరవై ఐదేళ్ల వ్యక్తి విద్యాఘాతానికి గురై మరణించాడు ఢిల్లీలో గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో వీచిన గాలులకు చెట్లు విరిగిపడి అనేక వాహనాలు దెబ్బతిన్నాయి కుండపోత వర్షంతో మింటో రోడ్ ధౌలా ధౌలాకువాన్ ఇంద్రప్రస్థాన్ రింగ్ రోడ్ ఆర్కేపురం లక్ష్మీనగర్ సౌత్ ఎక్స్టెన్షన్ చిరాగ్ దిల్లీలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి ఈదురుగాళ్ల కారణంగా రెండు వందలకు పైగా విమానాలు ఆలస్యంగా నడిచాయి ఐఎండీ డేటా ప్రకారం సఫ్దర్గంజ్ తెల్లవారుజామున కేవలం ఆరు గంటల్లోనే డెబ్బై ఏడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది మే నెలలో ఢిల్లీలో ఒకరోజు ఈ స్థాయిలో వర్షం కురవడం గత వందేళ్లలో ఇది రెండోసారని అధికారులు తెలిపారు ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని ఐఎండీ రెడ్ అలర్ట్ జారీ చేసింది